ఒక పక్షి ఉంది, ఆఫ్రికన్ బర్డ్. అది అది మాట్లాడుతుంది. మరి ఎవరో గిఫ్ట్ ఇచ్చారు ఆ పిల్లలకి, అది మాట్లాడుతుంది తెలుసా. దాన్ని మంచిగా ట్రైన్ చేసి పెడితే దానికి ఒక పేరు పెట్టారు, మోజో అని. అప్పుడప్పుడు నేను వెళ్ళి ఒక రెండు రోజులు ఉన్నాను అనుకోండి, నా పేరు కూడా పిలుస్తుంది, గ్లోరక్క అంటది. అంటే ఇంట్లో అందరూ పిలుస్తారు కదా, అది అది క్యాచ్ చేస్తుంది. పాస్టర్ గారు అంటది, ప్రైజ్ లార్డ్ అంటది. మా మదర్ ఎలా పిలుస్తారో ఆ వాయిస్ పెట్టి పిలుస్తుంది. అక్కడ పరిచర్య చేసే వాళ్ళని పిలుస్తుంది, ఆవేశపడకో అంటది. ఇక రకరకాల మాటలు, ఇంగ్లీష్ మాట్లాడుతుంది, తెలుగు మాట్లాడుతుంది, అప్పుడప్పుడు హిందీ మాట్లాడుతుంది, ఆ తర్వాత జీసస్ అంటది, ఇక రకరకాల మాటలు మాట్లాడుతుంది. మనం మాట్లాడమన్నప్పుడు మాట్లాడదు, కానీ మనం అందరం లోపలికి వెళ్ళాక అది మాట్లాడేసుకుంటా ఉంటుంది. చాలా చక్కగా నిజంగా మరి మా డాడీ పిలిచారేమో అన్నట్టు పరిగెత్తుకొస్తారంట. బాబు ప్రకాష్ అని పిలుస్తుందట. రకరకాలుగా పాస్టర్ గారు చెప్పండి అని అక్కడున్న ప్రకాష్ పరిగెత్తుకొస్తాడట. తీరా డాడీ అక్కడ ఉండరు. మోజో నువ్వు పిలిచావా? రకరకాలుగా చక్కగా. నిజంగా నేను మాట్లాడే పక్షిని ఎక్కడో విన్నాను, కానీ మరి దేవుని కృపను బట్టి వాళ్ళ ఇంట్లో, మరి మా జానిస్లీ గారి ఇంట్లో చూడగలిగాను. ఇలా లోకంలో ఎన్నో రకాల పక్షులు దేవుడు కలుగజేశాడు. చక్కగా మాట్లాడే పక్షులు. నిజంగా పక్షి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది ప్రకృతికి ఎంతో. చాలా పక్షుల వల్ల ప్రకృతి చక్కగా సర్వైవ్ అవుతూ ఉంటుంది, క్లీన్ అవుతూ ఉంటుంది. పక్షులు కొన్నిసార్లు మన భూమి మీద ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను ఏం చేస్తూ ఉంటాయి? తినేస్తూ ఉంటాయి, క్లియర్ చేస్తూ ఉంటాయి. చచ్చిపోయిన వాటిని కొన్ని ఈ రాబందులు ఇలాంటివి ఉన్నాయి చూడండి, వల్చర్స్ అవి ఉన్నాయి చూడండి, అవి తినేస్తూ ఉంటాయి. మరి సమాజానికి ప్రకృతికి అవి ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. పురుగుల్ని తింటూ ఉంటాయి, లేకపోతే ఆ మా యొక్క మొక్కలకి ఎంతో దీవెనకరంగా ఉంటాయి. సరే, ఇప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇది స్వయంగా ప్రభువారి నోట్లోంచి వచ్చిన మాట. ఆకాశ పక్షుల్ని చూడండి, ఇన్ని రకాల పక్షుల్ని నేను పోషిస్తున్నాను. వాస్తవం చెప్పాలంటే ఒక శాస్త్రవేత్త లెక్కగట్టి చెప్పాడు, పక్షులని గనక పోషించడం మనం, నేను ఇందాక మోజో గురించి చెప్పానా, మోజో అన్నీ తినదు, దానికి ఆపిల్ పెట్టాలి, ఏంటి వాటర్ మెలన్ పెట్టాలి, ఇంకా దానికి ఏవో రకరకాల నట్స్ ఉంటాయి. మనం తినే భోజనం దానికి పెడితే తినదు అది, దానికి కొంచెం ఖర్చు ఉంటుంది. నెల వచ్చేసరికి నేను అడుగుతాను ఎంత ఖర్చు అవుతుంది అంటే దగ్గర దగ్గర మూడు వేలు నాలుగు వేలు ఆ పక్షికి ఖర్చు పెడతా ఉంటారు. ఎందుకు అంటే అది పోషించబడాలంటే దానికి ఆహారము ఉండాలి కదా. మరి ఇన్ని రకాల పక్షులు, పదివేల రకాలు అన్నాను, ఆ పదివేల రకాల పక్షుల్లో మరి ఎన్ని కోట్ల పక్షులను దేవుడు తయారు చేశాడు కదా. కుప్పల కుప్పల పక్షుల్ని దేవుడు తయారు చేశాడు. ఒకవేళ వాటిని పోషించాల్సి వస్తే మన భారతదేశ బడ్జెట్ ఎందుకైనా పనికొస్తుంది అంటారా? ఎన్ని కోట్లు ఖర్చు పెడితే వాటికి ఆహారం మనం అందించగలం? ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా?
ఆకాశ పక్షుల్ని చూడండి, అవి విత్తవు, అవి కోయవు, కొట్లలో కూర్చుకోవు, అయినా మీ పరలోకపు తండ్రి ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. ఎందుకు చింతపడుతున్నావు? ఎందుకు నాకు అది లేదు నాకు ఇది లేదని ఎందుకు కృంగిపోతున్నావు? లేనిపోయిన వాటి కొరకు ఇప్పటి నుంచే ఎందుకు దిగులు పడుతున్నావు? నువ్వు చింతించొద్దు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? కొరతలున్నాయా? నీ కుటుంబంలో ఉద్యోగం లేక, వ్యాపారం సరిగా లేక, పోషించబడలేక, ఎలా ఎలా నా భవిష్యత్ ఏంటి, నా జీవితం ఏంటి అనే కృంగుదల నీలో ఉందా? వెనకాల ఆ రోజు ఇశ్రాయేలు ప్రజల్ని తరిమినట్లుగా ఏదైనా సమస్య నిన్ను తరుముతుందా? ఒక్కసారి చూడు, ఏ ఏ అవసరత లేని ఆ పక్షులకే దేవుడు అంత ప్రాధాన్యత ఇస్తున్నాడే, అంతగా పోషిస్తున్నాడే, నిన్ను పోషించడా? ఆ మాట నాకు చాలా ఆనందం అనిపించింది. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? హల్లెలూయా.